అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క అప్డేట్ అయితే చాలా విలువైందనమాట. అంటే మనకు ఈ యొక్క ఇరవై వేల రూపాయలను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో కొన్ని కొత్త రూల్స్ని అయితే తీసుకురాబోతుంది. ముఖ్యంగా ఈ అర్హతలు ఉన్నటువంటి వారికి మాత్రమే ఈ యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇక ఏ అర్హతలు ఉన్నటువంటి వారికి యొక్క డబ్బులు వేస్తారు ఏంటి, ప్రభుత్వం ఏమైనా కొత్త రూల్స్ తీసుకొచ్చిందా, ఇక అర్హుల లిస్టులో నుంచి ఎవరిని తొలగిస్తున్నారు ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. అలాగే తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయడం కానీ షేర్ చేయడం కానీ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే ఇలాంటి అప్డేట్స్ని మీరు తెలుసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటే మీరు వెంటనే ఏం చేయాలంటే ఈ వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారో ఈ యొక్క ఛానల్ని మీరు అప్పుడే ఈ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ ఉండొచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే తెలుసుకోవచ్చు అనమాట. లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం, ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా ఆయన ఊరట కలిగించే విధంగా కీలక ప్రకటన అయితే విడుదల చేశారనమాట. ఇక ఇప్పటికే మనకి యొక్క డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రైతులందరికీ కూడా తప్పకుండా ఈ ఆర్థిక సంవత్సరం ముగిసే లోపే రైతులకు డబ్బులు అయితే విడుదల చేయాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక మొన్న సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ ఇక ఈసారి పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడైతే విడుదలవుతుందో అదే రోజున మన రాష్ట్ర ప్రభుత్వం తరపున అన్నదాత సుఖీభవ డబ్బులను కూడా విడుదల చేస్తామని ఆయన ఆదేశాలు జారీ చేశారు. కాబట్టి ఈ వా ఈరోజు అంటే ఈ ఇప్పటి వరకు చూసుకుంటే కేంద్ర ప్రభుత్వం మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు పద్దెనిమిది విడతల డబ్బులను అయితే విడుదల చేసింది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున అయితే వేస్తూ ఉన్నారు కదా. ఇక ఇప్పటి వరకు చూసుకుంటే పద్దెనిమిది విడతల డబ్బులను విడుదల చేయడం జరిగింది. ఇక ఈ పద్దెనిమిదో విడతలో భాగంగా ఒక్కొక్క రైతుకు కూడా పదిహేడో విడతలో రెండు వేల రూపాయలు, పద్దెనిమిదో విడతలో రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు వేల రూపాయలు అయితే ఇప్పటికే జమ చేసేయడం జరిగింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా యొక్క డబ్బులు అనేది విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. ఇక దీనికి సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ మాట చెప్పారు. ఇక ఆయన మాట్లాడుతూ మనకు పీఎం కిసాన్ ఎప్పుడైతే విడుదల చేస్తామో అప్పుడు ఇస్తామన్నారు. కాబట్టి పీఎం కిసాన్కి సంబంధించి మనకు పంతొమ్మిదో విడత నిధులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పంతొమ్మిదో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు నాలుగు వేలు లేదా ఆరు వేల రూపాయలను జమ చేయడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఈ నేపథ్యంలోనే మనకు రెండు కలిపి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే జమ కాబోతూ ఉన్నాయి. దీనికి సంబంధించి మన రాష్ట్ర ప్రభుత్వం కూడా సిద్ధంగా ఉందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చాయి. ఇక ఒకేసారి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఉన్నారో రైతులు వారందరికీ కూడా ఒకేసారి యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలిపింది. ఇక ఒకేసారి రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదలవుతున్నట్లు కూడా మనకు అప్డేట్లు అయితే తీసుకొచ్చిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు ఈ విధంగా మీరు అప్డేట్ చేసుకుని ప్రతి అప్డేట్ను కూడా ప్రతి విషయాన్ని కూడా మీరు తెలుసుకుంటూ ఉండాలన్నమాట. మీరు తెలుసుకుంటూ ఉంటేనే మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే విడుదల కావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉంటే మీకు ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయబోతుందన్నమాట. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మరొక పథకం ద్వారా కూడా డబ్బులు వేయాలని నిర్ణయం తీసుకుంది. ఇక మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు అయితే వేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే జారీ అయ్యాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఈ పంట నష్టపరిహారాన్ని అందించేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క పథకాల ద్వారా ఎప్పటికప్పుడు డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే ఆమోదం తెలుపుతూనే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉండి ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల కోసము ఎదురు చూస్తూ ఉన్నా, అలాగే మనకు వారితో పాటు పీఎం కిసాన్ కూడా డబ్బులు అయితే జమ చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు అయితే వచ్చాయన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే అర్హత ఉన్నటువంటి రైతులు గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతూ ఉన్నారు వారికి, అలాగే ఈ ప్రభుత్వంలో ఇన్పుట్ సబ్సిడీ అన్నదాత సుఖీభవ ద్వారా కూడా వారికి లబ్ధి చేకూర్చాలని నిర్ణయం తీసుకున్నారు. ఇక ఈ సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పిస్తామని, ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారు అప్లై చేసుకుంటే వారు అప్లై చేసుకునే దాన్ని బట్టి వారికి డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా డబ్బులు అయితే విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉందన్నమాట. రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి యొక్క పథకాల ద్వారా డబ్బులు అయితే తీసుకోండి. మీకు వెంటనే కూడా డబ్బులు అయితే జమ కాబోతున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేసింది.
కాబట్టి రైతులంతా కూడా వెంటనే అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండండి. ఎందుకంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందిన వారు మాత్రమే అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చా అప్లై గత ప్రభుత్వంలో పొందుతున్న వారు మాత్రానికి మళ్ళీ కూడా ప్రత్యేకంగా అప్లై చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ కొత్తగా ఎవరైతే మనకు అంటే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు మాత్రం అప్లై చేసుకోవాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉన్నట్లయితే మీకు దానిని బట్టి ప్రభుత్వం అయితే డబ్బులు అయితే వేయడానికి రెడీగా ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. కొత్తగా ఎవరైతే పట్టాదారు పాస్ పుస్తకాలు పొందారో వారు దరఖాస్తు చేసుకోవాలని ఆశిస్తున్నాను. ఇక చాలామంది ఏంటంటే ఇంకా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలని కూడా ప్రభుత్వం అయితే చెబుతుందన్నమాట. నేనేమో ప్రతి వీడియోలో కూడా మీకు అందరికీ కూడా అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉన్నా కానీ ఇంకా చాలామంది అప్లై చేసుకోకుండా ఉన్నారట. ఇక అప్లై చేసుకోవాల్సిన వారంతా కూడా అప్లై చేసుకోవడానికి సిద్ధంగా ఉండాలని కూడా ప్రభుత్వం అయితే సిద్ధంగా మరొకసారి అయితే స్పష్టం చేసింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో రైతులు ఇప్పటికే అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకున్న వారు వారు ఖచ్చితంగా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని కూడా మరొకసారి స్పష్టం చేసింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించి యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందాలంటే రెడీగా దరఖాస్తు చేసుకుని ఈ డబ్బులను అయితే తీసుకోండి. ఇక జనవరి పదిహేడు తర్వాత నుంచి కూడా రైతులకు ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకోవడానికి కొత్త వారికి అవకాశం కల్పిస్తున్నట్లు కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఈ ఖరీఫ్ సీజన్కు సంబంధించి డబ్బులు అయితే వేస్తారు. ఈ ఖరీఫ్ సీజన్లో ఎవరైనా నష్టపోయి ఉంటే రైతులు పంటలు కనుక వారికి పంట నష్టపరిహారాన్ని అందించేందుకు కూడా ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి ఈ విధంగా ఈ పథకాల ద్వారా వారికి డబ్బులను విడుదల చేస్తున్నట్లు కూడా మనకు ఆదేశాలు జారీ చేసి ప్రభుత్వం అయితే మనకు డబ్బులు విడుదల చేస్తున్నట్లు కూడా మరొకసారి స్పష్టం చేసింది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకోసం అయితే తీసుకొస్తూనే ఉంటుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.